ఇల్లు కట్టుకుంటాం. ఇల్లు కట్టుకొని తర్వాత మనమే మన భార్య బిడ్డలతో బంధువులతో ఆ ఇంటి గృహప్రవేశం చేస్తాము. అలాగే ఆయన కూడా అలాగే చేశాడనమాట. శ్రీరాముడు కూడా వనవాసానికి వెళ్ళినప్పుడు మన చిత్రకూటం వద్ద ఒక గుడారాన్ని ఏర్పరచుకుంటాడు. అలా ఏర్పరచుకున్నప్పుడు అదొక చిన్న గుడిసె, కానీ ఆయన కూడా ఆయనకి అన్ని ధర్మ సూక్ష్మాలు తెలుసు కాబట్టి అయోధ్య నుంచి వెళ్ళేటప్పుడు అయోధ్య మట్టి తీసుకొచ్చుకుంటాడు. ఆ మట్టిని తీసుకెళ్ళి సీతారాములు ఎదురు మన లక్ష్మణుడు హారతి తీసుకుని వస్తుంటే వీళ్ళిద్దరు గృహప్రవేశం చేస్తారన్నమాట. ఇది అక్కడ. అలాగే ఇక్కడ ఈయన సాక్షాత్ విష్ణుమూర్తి లక్ష్మీదేవితో అందులోకి ప్రవేశించి మళ్ళా ఏం చెప్పాడంటే, నాలో ఉన్న శక్తి మొత్తం అందులో నిమిరీకృతం చేసి, అంటే 16 వంతులు నా శక్తి ఉందనుకుంటే అందులో 15 వంతులు అందులో నిక్షిప్తం చేసి ఒక శక్తితోనే బయటికి వచ్చారు. అంటే ఈ బ్రహ్మాండంలో ఇప్పుడు విష్ణుమూర్తి తిరుగుతుంది ఒక శక్తితో. ఎవరు ఈ ఆదికేశవుని పూజ చేస్తారో వారి యొక్క గృహము వైకుంఠము కంటే తక్కువేం కాదు. అంటే ఆయన అనుగ్రహం అనే కానీ కలిగిందనుకోండి, ఆదికేశవుని యొక్క అనుగ్రహము మనం ఇంక వైకుంఠం కంటే కూడా, అంటే మన ఇల్లు వైకుంఠం. ఎందుకంటే మనం బ్రహ్మలోకము, వైకుంఠము, కైలాసము, ఈ మూడు లోకాల మీదకి ఎవరు పోరు, పెద్ద అదేం ఉండవని. అయితే మనం బ్రహ్మలోకం అంటే మనము పుట్టుకకు సంబంధించినటువంటి బ్రహ్మజ్ఞానం ఉంటుంది, దీన్ని మనకు సంబంధం తెలియదు అనమాట. అంటే మనకి ప్రతిరోజు కూడా ఉంటుంది. రోజు మీరు 3 గంటల నుంచి 6 గంటల సమయము, రాత్రి 9 గంటల నుంచి 11 గంటల సమయం, ఇదంతా బ్రహ్మకు సంబంధించిన సమయం. అంటే ఉదయం మనం కానీ లేచామనుకోండి, మనకి చాలా దివ్య జ్ఞానం కలుగుతుంది. అందుకే రాత్రి కూడా త్వరగా పడుకోవాలి. అలా పడుకోకుండా 9 నుంచి 11, 12 దాకా అనుకోండి, లేనిపోని వికారాలు పుడతాయన్నమాట. ఇది బ్రహ్మకు సంబంధించింది. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఎన్నో భోగాలు చేస్తాం. అంటే 3 పూట్ల తిండి తింటాము, 4 సార్లు కాఫీ తాగుతాము, 4 రకాల బట్టలు మారుస్తాము, ఎన్నెన్నో మాటలు ఎన్నెన్నో మనం ఎక్కడ చేస్తాము, ఇక్కడ చేస్తాము. అంటే ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6, 8 లోపల ఇవన్నీ చేస్తాము. అంటే ఈశ్వరుని సమయం ఎప్పుడు వచ్చిందంటే మనం ఎప్పుడైతే దీర్ఘంగా నిద్రపోతాం కదా, ఇది ప్రళయ సమయం. అంటే చూడండి, ఒక రోజులో కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్నారు, మనము కూడా అలాగున్నాము. అసలు మనలో కూడా దశావతారాలు ఉంటాయన్నమాట. అవి మళ్ళీ ఒకసారి చెప్తాను. ఎవరు ఈ ఆదికేశవుని అయితే ఈ ఆదికేశవుడు ఉన్నటువంటి మందిరాన్ని శ్వేత మందిరము అన్నారు. అంటే సాక్షాత్ దేవతలే కాశీ వచ్చినప్పుడు కొన్ని పీఠాలు ఏర్పరచుకున్నారు. ఇది శ్వేతపీఠం ఎందుకన్నారంటే, మనము ఒకవేళ ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మనం ఎన్నో కర్మలు చేస్తాం. ఇక్కడ ఇప్పుడు మీకు కొన్ని చెప్పాను, ఈ కర్మలన్నీ స్వచ్ఛంగా చేయగలిగామనుకోండి, మనం ప్రశాంతంగా నిద్రపోతాం రాత్రి. లేదు ఈ మధ్యలో ఏదో ఒక చిన్న ఇబ్బందులు కలిగాయి అనుకోండి, ఏదో ఒక గొడవ జరిగింది అనుకుంటాం, లేదు ఏదో ఒక ఇబ్బంది, రాత్రి కొంచెం ప్రశాంతత కలుగుతుంది. అంటే దీని అర్థం ఏంటంటే మన ప్రళయకాల సమయం అంటే మన అంతిమ సమయము మనకి ఇబ్బందికరంగా ఉంటుంది అని అర్థం.
అర్థమవుతుందా? అంటే ఈ విధంగా మనము ఎవరైతే ఇవన్నీ అంటే ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకు ప్రతి సెకండ్, మిల్లీ సెకండ్, ఓ నేను చేస్తున్నది మంచి పనా చెడ్డ పనా, నేను చేస్తున్నది అవునా కదా అంటే ఈశ్వరుడు ఒక్కోసారి కష్టం మంచివాడికి కూడా ఇస్తారు. ఎందుకు ఇస్తారంటే దానివల్ల ఏదో ఉద్ధరణ ఉంది తర్వాత. అదే రాముడు అంతటి వాడు రేపు ఉదయం దశరథ మహారాజు నాయన పట్టాభిషేకం చేస్తా అన్నాడు. అదే తెల్లారిసరికి అడవికి పోవాల్సి వచ్చింది. అంటే మనం అనుకోవచ్చు అంటే ఎందుకు అంత కష్టం వచ్చిందంటే అక్కడ లోక కంటకుడు ఒకడు ఉన్నాడు, వాడిని చంపడానికి. అర్థమైందా? ఇదే అన్నమాట. అయితే సాక్షాత్ మహావిష్ణువు ఈ శ్వేత మందిరం ఎందుకు వెళ్ళారంటే మనము జీవించి ఉన్నప్పుడు మన కర్మలన్నీ శూన్యమైపోవాలి, పుణ్యము శూన్యమైపోవాలి, పాపము శూన్యమైపోవాలి. పుణ్యం ఎప్పుడు మనం పుణ్యం కావాలని మీరు ఎప్పుడూ కోరుకోకూడదు. పుణ్యం కావాలని కోరుకున్నా మీకు జన్మ ఉంటుంది అంతే. ఎందుకంటే ఇప్పుడు పుణ్యం, ఇప్పుడు మీరు నాకు ఒక 100 రూపాయలు ఇచ్చారనుకున్నారు, మా గురువు గారికి ఒక 100 రూపాయలు ఇచ్చారని మీరు అనుకున్నారనుకోండి, ఈ 100 రూపాయలకు సంబంధించినటువంటి ఏదో సేవ మీకు నేను చేయాలి. ఒకవేళ జ్ఞానం తీసేసుకున్నాను, ఇప్పుడు ఇందాక అమ్మ చెప్పినట్టు అయ్యా ఈయన మీరు మాకు ఎన్నో మంచి మాటలు చెప్పారు కాబట్టి ఇది దక్షిణ రూపాన్ని అనుకుంటే సరిపోదు. అలా కాదు, అలా కాకుండా ఈయన ఏదో మాకు రేపు యాత్రకి తీసుకెళ్ళాలి, లేకపోతే.